ఇతర జిల్లాల్లో ఓటు హక్కు కలిగి ఇక్కడ ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు ఓటు హక్కు కల్పించడం జరిగిందని జాయింట్ కలెక్టర్ ఎస్ రామచంద్రరావు రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ పిఆర్ కాలేజీలో రామచంద్రారెడ్డి పోస్టల్ బ్యాలెట్ ద్వారా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటు హక్కు కలిగి ఇక్కడ ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు మంగళ, బుధవారం పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే ఏర్పాట్లను చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా 13వ తేదీన జరిగే పోలింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
అక్కర్లేదా?
Okay sir.
RO stamp లేకపోతే మరి చూసుకోండి సార్ ఒకసారి.
అంటే మనకి 7, 8వ తారీఖు మిగతా వేరే జిల్లాల్లో ఓటు ఉన్న ఓటర్లకు అందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఇక్కడ మనం ఫెసిలిటేట్ చేయడం జరిగింది. నా ఓటు కడప జిల్లాలో ఉంది కాబట్టి ఆ ఓటు హక్కు వినియోగించుకుందామని వచ్చాను. అందరూ కూడా మీ ఓటు హక్కును కంపల్సరీగా ఉపయోగించుకోవాలి. ఎంప్లాయీస్ అయితే మీకు మీరు ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళి దయచేసి ఉపయోగించుకోండి. ఓటర్ అయితే కంపల్సరీగా మీరు 13వ తారీఖు బయటకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు మీ ఓటు హక్కు కంపల్సరీగా ఉపయోగించుకోవాలి. ఇది మనందరి బాధ్యత, హక్కు కూడా.
ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్ ఉత్తర జిల్లాలో?
మనకైతే నాకు.